Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే బిడ్డ, ఈ రెండు మాలల్లో ఒక మాల తాకు. ఒకటి రోజామాల, రెండవది చామంతి మాల. ఏ మాల తాకుతావో తాకు బిడ్డ, నీకు రాబోయే అదృష్టం గురించి, నువ్వు చేయాల్సిన పని గురించి నేను చెబుతాను కదా అని బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబా ఏం చెప్తున్నారు అని మన బాబాగారి మాటల్లోనే విందాం. ముందుగా చామంతి మాల అంటే పసుపు మాల. ఈ చామంతి మాలను తాకిన నీ గురించి తెలుసుకో తల్లి. ఏ సాధనాలు కానీ ధనముతో కానీ పని లేకుండా సమస్త శాస్త్రాలలో పాండిత్యం కూడా నీకు అవసరం లేదు. ఈ గురువుపై నువ్వు పూర్తి విశ్వాసం ఉంచితే చాలు. నీ గురువు నీకున్న చెడు కర్మలు అన్నీ తొలగించి అదృష్టాన్ని ప్రసాదిస్తాను. బిడ్డ, పసుపు రంగు మాల తాకిన నీకు గురువు అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. నువ్వు ఏ పని చేయాలన్నా, ఏ యొక్క విషయం తలపెట్టాలన్నా, అందులో గెలుపు సాధించాలన్నా గురువు అనుగ్రహం కావాలి కదా. అలాంటి గురువు అనుగ్రహం కోసం ఈరోజు ఈ పసుపు చామంతి మాల తాకావు. నీకు గురువు అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఈ సాయి అయిన గురువుని నువ్వే నమ్ముకొని నీ యొక్క జన్మ సార్థకం చేసుకున్నావు. నన్ను నమ్ముకున్న వారికి కష్టాలను వెంటనే తొలగించేస్తాను. అలాగే వారు కోరుకున్న కోరికలు కూడా తీరుస్తాను. అలాగే నువ్వే నన్నే నమ్ముకున్న నిన్ను ఎలా వదులుతాను చెప్పు. కాబట్టి ఈ గురువు అనుగ్రహం నీకు తప్పకుండా లభిస్తుంది. ఇక నువ్వు తలపెట్టే పనులన్నీ కూడా శుభకరంగా ఉంటాయి. ఇప్పటి వరకు నీ ఆశలు తీరలేదు. నీకు ఏ పని తలపెట్టినా ఎన్నో అడ్డంకులు వచ్చాయనే కదా నీ ఆరాటం. ఆ అడ్డంకులన్నీ తొలగిస్తాను. ఈ గురు అనుగ్రహం ఉన్నందువలన నీకు ఎలాంటి చిక్కులున్నా అవి సులభంగానే తొలగిపోయి విజయం తథ్యం బిడ్డ. మనసుతో కానీ, నోటితో కానీ, మరియు చేతలతో కానీ ఎవ్వరి మనసు నువ్వు నొప్పించవద్దు. అందరిపై కొంచెం దయ కలిగి ఉండు. నీ సుఖశాంతులు కావాలంటే ఏ విధంగా అయినా సరే పొందాలి అని మాత్రం ఆశించవద్దు. అంటే ఏ విధమైన పాపాలు చేయవద్దని ఈ సాయి ఉద్దేశం. నీవు ఎవరితోనూ ముఖ్యంగా పోల్చుకోవద్దు బిడ్డ. ఎందుకంటే వారి వారి అర్హతలను బట్టి వారు వారు ఉంటారు. ఇది ఎప్పుడు కూడా నువ్వు మర్చిపోకూడదు. ఇతరుల సుఖజీవితం చూసి సంతోషించు. ఇతరుల సుఖజీవితం వెనక ఉన్న కష్టాన్ని నువ్వు గుర్తించు. అదేవిధంగా మనం కూడా కష్టపడి ఆ యొక్క సుఖ జీవితాన్ని పొందాలి అని ఆరాటపడు. అంతేకాని వారు బాగున్నారని మాత్రం ఈర్ష్యపడవద్దు. ఈర్ష్య అనేది ఎక్కడ ఉంటే అక్కడ తప్పకుండా పతనం అనేది ఉంటుంది. నా బిడ్డని పతనం కానివ్వకుండా కాపాడుకోవాలనే ఈ ముందు జాగ్రత్తగా ఈ మాటను చెబుతున్నాను. నీ మనసులో అసూయ, అహంకారం ఇలాంటివి, ఈర్ష్య, ద్వేషం ఇలాంటివి ఏది కూడా ఒక్క నలుసు కూడా ఉంచవద్దు. ఈ సాయి అనుగ్రహం నీకు తప్పక ఉంటుంది. నీవు నన్ను ఏకాగ్రత చిత్తంతో ధ్యానిస్తే నిన్ను నేను ధ్యానమై, నీలో ఐక్యమై, అనంత శక్తివై నీవుగానే నేను మారిపోతాను.
నీవు నీలోనే భగవంతుని యొక్క శక్తి అంతా నింపేలాగా నేను నీలో ఉంటాను. కాబట్టి నన్ను ధ్యానించేటప్పుడు నాకు అంత ఆడంబరంగా ఇంత ఆడంబరంగా చేయాలని ఏం లేదు బిడ్డ. ఏకాగ్రతతో, నమ్మకంతో, భక్తితో, విశ్వాసంతో ఉంటే చాలు. నేను నీలో ఐక్యం అవ్వటం ఎవ్వరి వల్ల ఆపలేరు. దైవం ఇచ్చిన దానితో తృప్తిగా జీవించు, లభించిన దానిని స్వీకరించు. తృప్తిగా సంతోషంగా ఉన్నావంటే సంతోషం జీవితాంతం నీకు నిరంతరంగా ఉంటుంది. అలాగే దేనికోసం కూడా భయపడవద్దు. ఈ సాయి అనుమతి లేనిదే ఏది కూడా నువ్వు చేయవు కదా. అందువల్ల నా అనుమతి తీసుకొని చేసిన నీకు అన్నీ ప్రతి ఒక్కటి సక్సెస్ అయ్యేలా నేను చూస్తాను. నీ బాబా అనుగ్రహం నీకుంటుంది. ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు పడ్డా, ఎన్ని బాధలు అనుభవించినా ఈ గురువు అనుగ్రహం నీకు కలిగింది కదా. ఇక నువ్వు దిగులంతా మర్చిపో. అతి త్వరలో నీ కోరిక తీరుతుంది. నీ ఇంటిలో మంచి శుభకార్యాలు కూడా ఉంటాయి తల్లి. ఏ శుభకార్యం వచ్చినా నా ఆలయానికి వచ్చి తప్పకుండా నన్ను దర్శించి నన్ను కూడా పిలుస్తావు కదా. ఇక రోజామాల ఎవరైతే తాకుతారో వారి కోసం బాబాగారు చెబుతున్నది, బిడ్డ, రోజామాల, ఎర్రటి రోజామాల తాకావు కదా, నీ జీవితంలో సంతోషం మాత్రమే ఉండాలని నువ్వు కోరుకుంటావు. అది ఎలాంటి తప్పు లేదు. అలాగే నీ మనసు చాలా రణంగా మారిపోయింది. ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, వీటితో మనసు రగిలిపోయి విరక్తి చెంది ఏం చేయాలో తోచకుండా ఉన్నావు. అవును కదా? ఎప్పుడు నా కష్టాలు తీరుతాయి, ఎప్పుడు కూడా నేను ఈ కష్టంతోనే ఉండాలా అనే కదా నీ ఆరాటం. సుగంధమైన ఈ ఎర్రటి అందమైన రోజా పూలమాల తాకిన నీకు ఇక ఆ కష్టం తీరనట్టే. నీకున్న ముఖ్య ఒక అవలక్షణం ఏమిటో తెలుసా? నీ కోపం. నీ కోపాన్ని తగ్గించుకోవాలి తల్లి. నీ కోపం తగ్గించుకుంటే నువ్వు చేసే పనిలో నువ్వు ఏకాగ్రత చూపగలవు. ఆ కోపం వల్ల నువ్వు చేసే పనిలో మంచి నిర్ణయాలు తీసుకోలేకపోతున్నావు. నీ కోపం ఇతరుల మీద చూపించినందువల్ల ఇతర నీకు నచ్చిన బంధాలన్నీ కూడా దూరం అవుతున్నాయి. అందువల్ల నీ బంధాలు దూరమైన దానివల్ల కూడా నీ మనసు ఎంతగానో బాధపడుతూ ఏ పని చేయలేకుండా ఏం చేయాలో తోచకుండా అయోమయ స్థితిలో పడిపోయావు కదా. దీనికంతటికీ కారణం ఏంటి? నీ కోపమే కదా. ఆ ఒక్క కోపాన్ని నువ్వు తగ్గించుకో తల్లి. ఈ సాయి ఆరాధన వల్ల ఎటువంటి పని అయినా సరే తప్పకుండా జరుగుతుంది. ఎటువంటి అడ్డంకులైనా తొలగిపోతాయి. దూకుడు తగ్గించి నేను చెప్పినట్లు నడుచుకున్నప్పుడు నీకు మంచి శ్రేయస్కరం. ఆకలితో ఉన్నవారు ఎవరైనా ఎదురుపడితే వారికి భోజనం పెట్టడం మాత్రం మర్చిపోవద్దు తల్లి. అలా భోజనం పెట్టడం వల్ల నువ్వు భగవంతునికి మరింత దగ్గరవుతావు. నీకు అవసరమైనప్పుడు సాక్షాత్ ఆ భగవంతుడే నీకు అండగా ఉంటాడు. ఎప్పుడైతే నీ పాపాలు అలాగే నీ యొక్క దోషాలు కర్మఫలాలు అన్నీ తొలగిపోతాయో నీకు ఈ గురువు యొక్క ఆశీర్వాదం ఉన్నట్టే.
ఈ గురువు ఆశీర్వాదం వల్ల ఇప్పుడు పడ్డ కష్టాలన్నిటికీ ముగింపు కూడా వచ్చేస్తుంది. ముఖ్యంగా నీ మనసులోని బాధ, ఆ మనసులోని బాధ తగ్గే మార్గం కూడా నేను చెబుతాను కదా. నీ సాయి పాదాలను ఆశ్రయించిన వారు ఎవ్వరు కూడా చెడిపోయినట్లు చరిత్రం లేదు తల్లి. మనసులో నిరంతరం నన్ను తలుచుకోవడం, నివేదనగా నా మందిరంగా నీ మనసును మార్చుకొని ఆరాధిస్తున్నప్పుడు తప్పకుండా నేను నిన్ను స్వయంగా కాపాడుకుంటాను. ఈ సాయిని నమ్మినప్పుడు సుఖాలన్నీ దుఃఖాలన్నీ మర్చిపోయి నిశ్చింతంగా సుఖాలే అనుభవిస్తారు. నీకున్న భారం మొత్తం మన భారమైన అన్ని భారాలు నేను మోస్తాను తల్లి. ఎల్లవేళలా నేను నీతోనే ఉండి నీలోని అహంకారాన్ని, కోపాన్ని తగ్గించి క్షణక్షణానికి నీ మనసులో స్థిరంగా ఆనందం ఉండేలా చేస్తాను. నీలోని కోపం తగ్గినప్పుడు తప్పకుండా నీ మనసు ప్రశాంతత అవుతుంది. నీ శరీరపు అంతరంలో ఉన్న ఆ పరమేశ్వరుడు స్వయం ప్రకాశితమై వెలుగుతాడు. ఆ దేవుని మీద మనసు ఉంచి సాధన అంటే ధ్యానం. ధ్యానం చేయి బిడ్డ, తప్పకుండా ఈ సాయిని నువ్వు దర్శించుకోవచ్చు. ఇక నీ యొక్క కష్టానికంతా తీర్పు కోపం తగ్గించుకోవడం అనే చెప్పాను కదా, ఖచ్చితంగా ఇది అక్షరాల నిజం. మన ఒంటిని శుద్ధి చేసుకోవాలంటే నీటితో స్నానం చేసి శుభ్రపరచుకుంటాం కదా, కానీ మనసును శుద్ధి చేయాలంటే ధ్యానంతోనే సాధ్యమవుతుంది. నీకు ధ్యానం ఎంతో అవసరం. అందులో భగవత్ ఆరాధన, భగవద్ ధ్యానం, భగవత్ నామస్మరణ నీకు ఎంతో ముఖ్యం. భగవంతుని నామస్మరణ చేసిన, భగవంతుని ఆరాధించిన నీ కోపం క్రమేణా తగ్గిపోతుంది. నీ కోపం తగ్గితే ఆ భగవంతుడు నీ వశమవుతాడు. ఇక నీకు అంతా శుభకాలమే కదా. ఈ సాయి మాట ఎప్పటికీ తప్పదు. కాబట్టి ఈ మాటలన్నీ నీ కోసమే. కాబట్టి ఇక రాబోయే కాలం నువ్వు చేయవలసిన పని అన్నీ చెప్పాను కదా. నీ సాయి నీతోనే ఉంటాను. నేను చెప్పిన మాటను ఆచరించు. నీ జీవితం శాశ్వత సుఖమయమవుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.